ఓం శాంతి శాంతి శాంతి. అరే కేశవ, అరే కేశవ, ఎక్కడ కోరుస్తున్నారు కదా? అయ్యలనా మా కేశవ కనిపించాడా? ఏమిట్రా విశ్వేశ్వరాలే గాలి గోపురమరా లవా?
గోపురం మీదే రెండు పావురముడి గురువు గారు, అందులో పైన ఒకటి కింద ఒకటి కాదు.
గోపురమే ఏది పైన ఏది కింద హెదవా?
ఈయనకే తెలియదు ఏది పైన ఏది కింద ఏది పైన.
ఏంట్రా
ఇది పైన ఇది కింద కదా. అదే అదే అదే
పరాక్షుడా, ఇది కింద,
ఇది కిందరా, ఇది పైన.
అది పైన.
గురువు గారు ఆ కింద ఉండేదాన్ని పైన ఉండేది ఊరకనే తొక్కుతూ ఉన్నది. కింద ఉండేది పైన ఉండేది ఏది?
కిందది ఆడపక్షి, పైనది మగ పక్షి.
కింద ఉండేది ఆడుదా, పైన ఉండేది మగదా.
మగ పక్షి. అరే కేశవ,
గురువు గారు మనం మగవారివా ఆడవారివా?
మగవారురా
మగవారే కదా. అమ్మగారు అంటే ఆడవారే కదా, అంతే కదా.
ఆడవారే, ఆడవారే.
అయితే అమ్మగారు అవి అక్కడ ఎందుకుంటాయి, ఏం చేస్తుంటాయి?
ఇక్కడ పావురములు గూళ్ళు పెట్టుకొని గుడ్లు పెట్టి సంతానోత్పత్తి అలా అలా చేసుకుంటారు కదా.
అవి అక్కడ గుళ్ళు పెట్టుకుని గుడ్లు పెట్టుకుని వాడు సంసారం ఉత్పత్తి చేసుకుంటాయి గురువు గారు.
సంసారోత్పత్తి చేసుకుంటారు.
ఇంకో చిన్న సంగతి ఏమిటంటే, ఆడుది ఏదైనా గుడ్డు పెడుతుందా?
ఏమిట్రా ఆడపక్షి గుడ్డు పెట్టదురా, పెట్టద్ది.
పెడుతుందా? అమ్మగారు కూడా ఆడువారే కదా. ఉదయం పూట కానీ మధ్యాహ్నం పూట కానీ సాయంకాలం పూట కానీ ఒక గుడ్డు పెట్టినట్లు.
పరాక్షుడా ఎధవా, మీ అమ్మగారు గుడ్డు పెట్టడం ఏంటి ఎధవా? మీ అమ్మగారు గుడ్డు పెడితే సరాసరి కైలాసం మాదిరి ఎధవా.
ఏ ఇక్కడ గుడ్డు పెడితే ఎవరన్నా మొహమాటం పడతారో, గుడ్డు అక్కడ పోయి పెడుతుందా? చాలే ఊరికి అసలు దీనికి ఏమి తెలియదు అసలు. మా అమ్మ పక్షులు ఎక్కడ పెడతాయి?
గోళ్ళ
ఆ గోడల్లో పెడతాయి. అమ్మగారు కూడా గుడ్డు ఉండేదో గూళ్ళో పెట్టుండేది కదా. మన పెద్దింట్లో మంచం కింద ఆ పక్క దూరి ఈ పక్క వస్తే లావు గుడ్డు పెట్టింది. నేను చూసా
అది బూడిద గుమ్మడికాయరా, బూడిద రే కేశవ, నిన్న చెప్పిన పాఠంలో కొన్ని వాక్యములు చెప్పనాయన.
గుమ్మడికాయ. గురువు గారు నిన్న చెప్పియా? నిన్న చెప్పి మొన్న చెప్పేసి నేనా?
నేను నిన్న చెప్తూ నువ్వు మొన్న చెప్పావా?
ఒకరోజు ముందే.
అసలు మొన్న చెప్పిన చెప్పరా?
మొన్న చెప్పి అటు మొన్న చెప్పాను కదా.
మొన్న చెప్పిన అటు మొన్న చెప్పావు. సరే, ఈరోజు ఉదయాన్నే చెప్పిన చెప్పరా?
కొంచెం అట్టానండి.
ఇప్పుడు చెప్తాను, శ్రద్ధగా ఆలకించి చెప్పనాయన.
కానీ
గోష్పతి వ్రతవా గోషు చూసుకుంటారంటారు కదా.
అది శ్లోకంగా వినపడ నాకు, ఏదో గోసి అన్నట్టు వినపడితేనే ఉండవా లేవా అని చూస్తున్నాను.
అలా చెప్ప శ్రద్ధగా.
సరే కానీ గురువు గారు, ఇంకొక ధర్మ సందేహం. అది ఏముందా గారు మన ఇంట్లో ఏమన్నా తుంచుకోవాలంటే ఆ కృష్ణ శాస్త్రి గారి దగ్గర రోకలో, రామశాస్త్రి గారి దగ్గర రోకలో తెమ్మంటారే అమ్మగారు. మన ఇంట్లో రోకలు లేదా?
వాకలు ఉన్నదరా, పన్ను చిట్లేదని
అసలు
పరాక్షర
అసలు పొందే
శ్రద్ధగా ఆలకింపు. మూసుకోత మహరుషి మూసుకుంటాయంటారు అపరాక్షర.
ఇది శ్లోకమా? ఏదో మూసుకోమని వాళ్ళు అందుకని మూసుకున్నాం.
చెప్పరా?
ఈసారి చెప్పండి.
మూసుకోత మహర్షి.
మూసుకో అత్తమ్మ.
ఇంకా లోపలికి.